నేను మీ సతీష్ని, బైక్ టాక్సీ హైదరాబాద్. ఈరోజు మనము ర్యాపిడోలో అయితే చేసినాం. పొద్దున 7 గంటల నుంచి 11 గంటల వరకు ఉండే కదా మనకి ఇన్సెంటివ్. 9 ఆర్డర్లు కొడితే 105 రూపాయలు గెయిన్ చేసినాం. అది దాంతోపాటు ఈరోజు పెట్రోల్ ఇన్సెంటివ్ కూడా ఉండే. 7 గంటల నుంచి 10 గంటల వరకు 10 రైడ్లు చేస్తే 140 రూపాయలు ఉండే. కానీ మనం 10 రైడ్లు చేయలేకపోయినాం, ఐదే చేసినాం. 30 రూపాయలు ఇన్సెంటివ్ అయితే వచ్చింది పెట్రోల్ది. టోటల్గా వచ్చేసి 135 రూపాయలు వచ్చింది 4 గంటలల్లో. 7 గంటలకి 7 భాగం స్టార్ట్ చేసినాం మనం. 11 గంటల వరకు 9 ఆర్డర్లు అయినాయి. 9 ఆర్డర్లకు వచ్చి 545 రూపాయలు. అలా 130 రూపాయలు ఇన్సెంటివ్ తీసేసిన 400 రూపాయలు వచ్చింది. అంటే గంటకు 100 రూపాయలు, not bad మనకి. ఎందుకంటే ఓలాలో ఊబర్లో ఇన్సెంటివ్ తీసేసారు, పర్సంటేజ్ ఇస్తామని ఏమంటారు, కమిషన్ తీసుకుంటలేమని చెప్పేసి ఇన్సెంటివ్ తీసారు. కానీ మనకంతా ఫరక్ పడదు నాకు తెలిసి కమిషన్తో. ఇప్పుడు ఊబర్లో అయితే మొత్తానికి అసలు ఏమీ లేదు, డైలీ ఇన్సెంటివ్ లేదు, ర్యాపిడ్ ఏమంటారు వీక్లీ ఇన్సెంటివ్ కూడా లేదు. ర్యాపిడోలో వచ్చేసి మనకి పర్సంటేజ్ 18% తీసుకుంటున్నా అంటున్నాడు. బట్ మనకి అది అంత ఏం ఎఫెక్ట్ పడతలేదు నాకు తెలిసి. గంటకి 100 రూపాయలు లెక్కన కానీ not bad. 540 రూపాయలు వేసుకున్నా గంటకి 120 లాగా పడుతున్నట్టు, అంతే. ఆ గంటకు 120 పడుతున్నట్టు. కానీ ఓకే, 5 గంటలు ర్యాపిడోలో అయితే మన కమిషన్ ఉంది, ప్లస్ ఇన్సెంటివ్ ఇస్తున్నాడు, వీక్లీ ఇస్తున్నాడు, డైలీ ఇస్తున్నాడు, ప్లస్ మళ్ళీ పెట్రోల్ బోనస్ కూడా ఇస్తున్నాడు. చేసే వాళ్ళు కూడా ఏం టెన్షన్ పడకుండా చేసుకోవచ్చు. ర్యాపిడోలో ఓకే చేయొచ్చు ఫ్రెండ్స్. చూస్తున్నా పక్కన చూపిస్తాను నేను చేసిన ఎడిటింగ్ ఈరోజు అయితే. మన ఛానల్ అయితే అన్నీ ఉంటాయి, ఓలా, ఊబర్, ర్యాపిడో మూడింటికి సంబంధించిన వివరాలు ఉంటాయి. మీకు ఏమైనా డౌట్ కావాలంటే కూడా డౌట్స్ ఉంటే క్లియర్ చేసుకోవచ్చు. Thank you, thank you very much.